హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో సంవత్సరానికి ఒక్కసారి వచ్చే సంక్రాంతి పండుగని మేము ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఈ పిల్లలతోని ఎట్లా సందడిగా చేసినాము, అదంతా నేను మీకు చూపించబోతున్నానండి. పిల్లలందరూ ఇంట్లోనే జాయింట్ ఫ్యామిలీ, మంచిగా ఒక్క దగ్గర కలిసి చేసుకునే పండగ. ఈ ముగ్గుల సందడి, కలర్స్తోని రంగుల హరివిల్లులాగా చాలా బాగా అంటే చాలా బాగా జరిగిందండి. ఈ వీడియోలో చూద్దాం మేము ఏమేమి చేసినామో. సో ఆ రోజు అయితే ఉదయం 4 గంటలకి చెల్లె ముగ్గు మొదలడం స్టార్ట్ చేసిందండి. పిల్లలు కూడా 4 గంటలకు లేచి పాపం చలి అనకుండా ముగ్గులు వేయడం, అసలు ముగ్గులు వేయడం ఆలస్యం అండి. కలర్స్ నేనా నేనా అన్నట్టుగా పోటీ పడి దేంట్లో ఏం కలర్ వేయాలని చెప్తే ఒక బౌల్ తీసుకొని అందులో ఆ కలర్ వేసుకొని ఎంత బాగా వేసిరంటే చాలా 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 బాగా నింపినారండి పిల్లలు కూడా. మనం ముగ్గు ఎంత మంచిగా వేస్తామో దానికి రంగులతోని అందం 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 తెచ్చిపెట్టిల్లండి. సో ఇది ఒకటైతే 19 చుక్కలు ముగ్గేసినాము బటర్ఫ్లైస్ది. దీనికి ముగ్గుకు ముగ్గుకు మధ్యలో సైడ్ ముగ్గు అండి ఇది. పిల్లలైతే చూడండి ఎగబడి ఎగబడి ఎట్లా కలర్స్ వేస్తున్నారో. ఈ ముగ్గులో ఒక అమ్మాయి మంచిగా ఇట్లా చెరుకుగడలు పట్టుకొని కూర్చుంటుంది. ఇక దాని పక్కనే ఒకటి ఎల్లో పింక్తోని కైట్ దించినామండి. ఇగో ఇక్కడనైతే ఇంకా అమ్మాయి ఇంకా డెకరేషన్ అయిపోతలేదు, వేణి అయితే దించినారు. సో అప్పుడు కొంచెం తెల్లారిందండి. దాని తర్వాత గొబ్బెమ్మలు పెట్టుకున్నామండి మంచిగా. గొబ్బెమ్మలు ఈ జడలో ఆ ముగ్గుల ఈ ముగ్గుల గొబ్బెమ్మలు, నవధాన్యాలు, పువ్వులు వాటితోనైతే మేము అలంకరించుకున్నామండి చాలా బాగా. దాని తర్వాత పూజ అండి. పూజ ఎంత బాగా చేసినామంటే అంత బాగా చేసినాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నట్టుగా ఎప్పుడు అట్లనే మొక్కుకుంటామండి. సో పూజ అయితే చాలా బాగా జరిగింది ఆ రోజు ఉదయము. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంకా మళ్ళీ పూజ అయిపోయిందంటే కుకింగ్ సెక్షనే కదండి. సో మేమైతే కుకింగ్ స్టార్ట్ చేసినాము. చికెన్ తెచ్చుకున్నాము. ముందు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఈరోజు అయితే నేను చికెన్ గ్రేవీ చేసిన అండి. అందరు చికెన్ గ్రేవీ అడిగినారు, పూరీలకు కానీ వడాలకు కానీ రైస్లకు కానీ ఇదే బాగుంటుందని చెప్పి. సో దాని తర్వాత నెక్స్ట్ మటన్ ప్రిపేర్ చేసిన అండి. మటన్ కోసం కూడా ఏమేమి కావాలో అవన్నీ కట్ చేసి పెట్టుకున్నా అండి. 2 కిలోల మటన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, మటన్ ఇదంతా. సో ఇదంతా కుక్కర్లో వండుకున్నా అండి, 2 kgs. మంచిగా ఇది కూడా మటన్ గ్రేవీ లాగానే చేసిన అండి. ఎక్కువ శాతం మటన్ గ్రేవీ లాగానే తింటారు. ఒక్కొక్కరు ఒక టేస్ట్ నచ్చుతుందండి. సో మా ఇంట్లో అయితే ఇట్లా మటన్ గ్రేవీ, చికెన్ గ్రేవీ బాగా తింటారు పండగలప్పుడు అయితే మరి. దాని తర్వాత ఏం చేస్తారండి, రైస్ వండుతాము బిర్యానీ కోసం. నేనైతే బగారా అన్నం కోసం రైస్ కడిగి పెట్టుకున్నా, అదైతే పోపుకేసుకుంటున్నా. బగారా ఈ రెండు కాంబినేషన్కి బగారా అయితేనే బాగుంటుందండి. బగారా అయితే వండేసుకున్నా నేను.
సో ఎంత బాగా కుదిరింది, మంచిగా ఉన్నది. ఇప్పుడు అయింది. దాని తర్వాత గోధుమ పిండి అనేది ముందే పిసికి పెట్టుకున్నా అండి పూరి కోసమని. పూరి కోసం మనం మంచిగా పొంగాలంటే ముందు పిసికి పెట్టుకుంటే మంచిగా పొంగుతుందండి పూరి. సో ముద్దలు చేసిన నేనైతే, ఇంకా చెల్లె చేస్తుంది పూరి. పూరి చేయగానే మంచిగా పూరి పొంగాలంటే నూనె మంచిగా వేడి కావాలండి. మంచి వేడి వేడి నూనెలో వేస్తేనే మంచిగా పొంగుతుంది పూరి అనేది. మళ్ళీ ముందుగా సాఫ్ట్ ముందే పిసికి పెట్టుకోవాలి సాఫ్ట్గా వచ్చేటట్టు ఈ గోధుమ పిండిని. ఎంత సాఫ్ట్గా పిండి కలిపి పెట్టుకుంటే అంత మంచిగా పొంగుతుందండి పూరి. సో ఇట్లనైతే పొంగింది. ఇప్పుడైతే పూరీలు చేయడం అది నడుస్తూనే ఉంది. సో కొన్ని పూరీలు అయితే అయినాయి, పిల్లలు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకైతే ఒక్కొక్కరికి మనం పెట్టిద్దాము. మంచిగా పొంగి పొంగిన పూరీలు సాఫ్ట్గా మంచిగా వండినాయి. కర్రీ కూడా మంచిగా రెడీ అయిపోయినాయి కర్రీస్ కూడా. ఇక మటన్ తినేటోళ్ళకి మటన్, చికెన్ తినేటోళ్ళకి చికెన్ అయితే వేసేయడం జరిగింది ఒక్కొక్కలకు. వాళ్ళైతే తినడం స్టార్ట్ చేసినారు ఒక్కొక్క బ్యాచ్. ఇంకా వీళ్ళు తింటున్నారు. ఇక ఇది ఫస్ట్ అయితే పూరీలు తింటామన్నారండి, తర్వాత బజ్జీలు తిన్నారు, తర్వాత రైస్ తిన్నారు మంచిగా. ఇదంతా తినేసరికి 1, 1:30, 2 అయిందండి. ఇక చూడు ఇంకేముంటుంది నెక్స్ట్, దీని తర్వాత ఘట్టం కైట్స్ ఎగరేయడం. అసలు సంవత్సరానికి ఒకసారి ఎదురు చూసేది ఈ కైట్ ఎగరేయడం కోసమే అనిపిస్తుందండి. అందరం అయితే సరదాగా పైకి వెళ్ళినాం మేము థర్డ్ ఫ్లోర్కి. సో అక్కడైతే రెండు బ్యాచ్లు ఎగరేయడం జరిగింది అందరూ రెడీ చేసుకొని. సో మంచిగా ఎగరేస్తున్నారండి. కానీ ఎగరేసే వాళ్ళు ఎంత మంచిగా ఎగరేస్తారంటే అంత నేర్చుకొని చాలా బాగా ఎగరేస్తారండి. అది అందరికీ రాదు, చాలా ఫన్ అనిపిస్తుంది, చూస్తేనే మస్తు అనిపిస్తుంది. ఇక ఎగరేస్తే ఎంత థ్రిల్ ఉంటుందండి. ఆ రోజైతే 15 అఫా చేసినారండి వీళ్ళు, మంచిగా 15 కైట్లని అఫా చేసినారు. వీళ్ళ ఫన్నీ ఏంటంటే మనది అఫా అయినా అరుస్తారు, వాళ్ళది అఫా అయినా అరుస్తారండి. ఇప్పుడైతే ఒక అఫా అయింది, కిందికి దిగుతుంది అది. సో అదే బిల్డింగ్ మీద పడ్డదో ఏమో తెలియదు. సో ఈ తొట్టి గ్యాంగ్ చూడండి, ఈ నలుగురు అమ్మాయిలు, వీళ్ళకు కైట్స్ ఎగరేయడం రాదు కదా. ఇంకా వీళ్ళు చేసే పని ఏంటి, మంచిగా అప్పాలు తీసుకొచ్చుకున్నారు పైకి, అప్పాలు తినడము, డ్యాన్స్ వేయడము, ఎగరడం, ఇంతే అండి. అందరు అరిచినప్పుడు వీళ్ళు కూడా అరవడము, అంత ఎంజాయ్ చేసినారండి. ఇంకా వీళ్ళు ఎగిరేది చూసి మేము కూడా ఎంజాయ్ చేసినాం చాలా. అటు కైట్స్ ఎగరేసేది ఎంజాయ్ చేయాలా, ఇటు వీళ్ళు డ్యాన్స్ వేసింది ఎగరేసి ఎంజాయ్ చేయాలా, ఏం అర్థం కాలే, అంత బాగా జరిగింది. సో రెడ్ కలర్ రెడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి అయితే వైష్ణవి అండి. సో ఇది చూడండి, బ్లూ డ్రెస్ వేసుకున్న ముందున్నది కదా Niharika, ఛానల్ అమ్మాయి, వాళ్ళదే ఛానల్. సో ఇక చూడు, ఇంకా లాస్ట్లో ఉన్న అమ్మాయి అయితే అస్మిత అండి. స్పెట్స్ అయితే తీయట్లేదండి ఆమె, తగ్గేదేలే అన్నట్టుగా అసలు ఆమె డ్యాన్సు ఆమె. సో చాలా బాగా ఎగిరినారండి పిల్లలు అయితే, చాలా బాగా. రంగులే రంగులే అనే సాంగ్ ఉంటుంది కదా, దానికి ఎగిరినారు. సో ఇప్పుడైతే అక్కడ పైన ఇంకొకటి అఫా అయిందండి, దానికోసం అయితే అందరు అరుస్తున్నారు.
చాలా బాగా. కైట్స్ అయితే ఎక్కడ చూసినా కైట్సే అండి. ఇప్పుడు కైట్స్ పండుగ కదా, కైట్సే ఉన్నాయి మొత్తం. ఇక ఒక్కొక్కరు వీడియోలు తీయడము, క్యాపులు పెట్టుకోవడం, ఎండ అని చెప్పి స్పెట్స్ పెట్టుకొని చాలా బాగా. మేమైతే మాకు ఎగిరేయడం రాదు కదా, వాళ్ళు పైన ఎగిరేసిన దాన్ని పట్టుకొని ఇట్లా బిల్డప్ ఇచ్చినామండి, ఫొటోస్ దిగకుండా అట్లా అట్లా చేసినామండి. ఇక వీళ్ళైతే తగ్గుతూనే లేరు అసలు, మామూలుగా లేదు వీళ్ళది గ్రేస్ అయితే. చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే వీళ్ళు ఏం సాంగ్ చేస్తున్నారంటే, ఇది దేవర మూవీ నుంచి ఎందుకు పుట్టిందో పుట్టిందో అది ఉంటుంది కదా, ఆ సాంగ్కి అయితే ఎగురుతున్నారండి. ఇక వాళ్ళని అయితే డిస్టర్బ్ చేయాలనిపించలేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎగురుతూనే ఉన్నారు. మంచిగా అనిపించింది. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ అండి. వారం రోజులు సెలవులు. ఇక పిల్లలు ఏం చేస్తారండి, మనం చేసిన పిండి వంటలు తినుకుంటా మంచిగా ఎగురుకుంటా డాన్స్ ఫ్రెండ్స్ అని అదని ఇదని 3 రోజుల పండుగ చాలా సందడి ఉంటుందండి. చుట్టాలతోని చుట్టాలను పిలుచుకోవడము, పిండి వంటలు చేసుకోవడము, కూరలు వండుకోవడము, నాటుకోడి, పూరీలు, బజ్జీలు అవన్నీ. సో అదైతే ఇలా జరిగింది ఆ రోజు. నెక్స్ట్ డే ఏం చేసినామంటే, ఆ రోజు కంటే నెక్స్ట్ డే రథం ముగ్గు వేసుకుంటారండి కంపల్సరీ. ప్రతి ఇంటి ముందు రథం ముగ్గు అనేది కంపల్సరీ అండి. ఆ రోజు కూడా ఉదయాన్నే లేచి పిల్లలు కూడా కలర్స్ నింపినారండి మంచిగా, చాలా బాగా చేసినారు. ఉమ్మడి కుటుంబం ఒక దగ్గర ఉండి కలిసి చేసుకునే పండగ, ఏ పండగ అయినా చాలా అద్భుతం అండి. అట్లా ఒకసారి చేసుకొని చూడండి, మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది. కొంచెం తిన్నా కూడా తృప్తిగా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. చాలా బాగా జరిగింది. ఇగో ఇదండి మా సంక్రాంతి హడావిడి. మేము చేసిన హడావిడి మామూలుగా లేదు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.